ఈరోజు రెసిపీ జొన్న రొట్టెలు చేసి చూపిస్తా. మంచిగా కడిగి ఆరబోసుకొని ఉష్క లేకుండా చూసుకొని మిల్లుకు పట్టించుకున్న జొన్నపిండి ఒక కప్పు తీసుకుంటే నాలుగు రొట్టెలు అవుతాయి. అందులో నీళ్ళు బాగా మసలు పెట్టుకోవాలి. మసలుతున్న నీళ్ళని తెచ్చి పిండిలో పోసుకోవాలి. బాగా వేడి వేడి ఉన్నప్పుడే పోసుకోవాలన్నమాట. నీళ్ళు పోసి చేయి పెట్టొద్దు, కాలుతుంది. ఇట్లా మంచిగా కలుపుకోవాలి, ఉండలు లేకుండా. పొడి పొడిగానే తడిపి పెట్టుకోవాలి. ఇప్పుడు రొట్టె చేసేటప్పుడు మంచిగా తడిపి రొట్టె చేసుకోవాలి. ఇట్లా కలుపుకొని అంతా ఒక దగ్గరికి ఇట్లా చేసుకోవాలి, ముద్దలాగా ఆరిపోకుండా ఉంటుంది అన్నమాట. ఇట్లా పెడితే కొంచెం ఇట్లా తీసుకొని ఇలా నీళ్ళు పోసి మళ్ళీ తడుపుకోవాలి మంచిగా. ఇట్లా కొన్ని కొన్ని నీళ్ళు చిలకరించుకుంటా తడుపుకోవాలి పిండిని మంచిగా గట్టిగా. ఈ పిండి విసకడం వల్లనే ఉంటుంది అనమాట జిగు. ఎంత మంచిగా విసుక్కుంటే అంత జిగు వస్తుంది, రొట్టె విరిగిపోకుండా వస్తుంది చేసేటప్పుడు. కొన్ని కొన్ని ఇట్లా తీసి చిలకరించుకుంటా తడుపుకోవాలి. ఇట్లా ఏ రొట్టె చేసేటప్పుడు ఆ రొట్టెకి ఇట్లా తడుపుకొని రొట్టె చేసుకోవాలి. ఒకసారి తడిపి పెడితే నానుతుంది పిండి, మంచిగా రావు రొట్టెలు. ఇట్లా ముద్ద చేసుకొని కొంచెం పొడి పిండి తీసుకొని ఇట్లా అనుకోవాలి. ఇట్లా ఆ పిండి ముద్ద మొత్తం ఇట్లా పట్టించుకోవాలి. పట్టించి కొంచెం పెద్దగా చేసుకోవాలి. ఇప్పుడు కొంచెం కింద పిండి వేసి స్ప్రెడ్ చేయాలి. ఇట్లా స్ప్రెడ్ చేసి దీని మీద రొట్టె పెట్టుకోవాలి. ఇట్లా చేయితో కొట్టడం రాదనుకుంటే ఈజీ మెథడ్ చూపిస్తాను మీకు. చపాతీ కర్ర తీసుకొని ఎక్కువ ప్రెషర్ పెట్టకుండా మామూలుగా ఇట్లా అనుకోవాలి. రొట్టె ఇట్లా తీసి వేయడం రాదనుకుంటే రెండు ప్లేట్లు తీసుకోవాలి. ఇట్లా ఒక ప్లేట్ ఇట్లా కింద పెట్టి ఇట్లా అనాలి. ఈ ప్లేట్ దీని మీద పెట్టి దీన్ని తిప్పుకోవాలి. ఇప్పుడు పెనం వేడెక్కింది, రొట్టె వేద్దాం. చూడండి, మంచిగా చిన్నకుండా వచ్చింది రొట్టె. వేసి కొద్దిగా నీళ్ళు చల్లుకోవాలి పైనుంచి, ఎందుకంటే ఈ పొడి పిండి ఉంటుంది కాబట్టి.
మేము చిన్నప్పటి నుంచి జొన్న రొట్టె తినేది ఎక్కువ. చాయలు వేసుకొని, కూర పెట్టుకొని, పప్పు చారులో కూడా ఇవే పెట్టుకొని తినేది రొట్టెలు. అప్పుడు టిఫిన్లు లేవుగా మేము చిన్నప్పుడు. మనం చల్లిన నీళ్ళు కొంచెం ఆరిపోయిన తర్వాత రొట్టె తిప్పేసుకోవాలి. మంచిగా రెండు వైపులా అటు ఇటు మంచిగా కాల్చుకోవాలి. ఇప్పుడు జనరేషన్కి జొన్న రొట్టెలు అంటే ఎక్కువ రావు, చేయడం రాదు. షుగర్లు, బీపీలు అవి రాకముందే ఇవి మన జీవితంలో, మన భోజనంలో భాగం చేసుకోవాలి ఈ మిల్లెట్స్. కొంతమంది బట్టతో చేస్తారంట రొట్టెలు, కానీ నాకు చేయరాదు అది. బట్టను తడిపి పిండి దాని మీద పెట్టి ఒత్తుతారు ఇట్లా. చేతితో చేస్తే ఇట్లా అచ్చులు పడతాయి, గాజులు ఉంగరాలు ఏమైనా ఉంటే ఇట్లా రాకుండా మంచిగా దీంతో చేసుకోవచ్చు చపాతీ కర్రతోనే. ఎంత పెద్దగా అంటే అంత పెద్దగా వస్తుంది, ఎంత పలసగా అంటే అంత పలసగా వస్తాయి రొట్టెలు. నీళ్ళు ఎంత మసిలితే అంత మంచిగా వస్తాయి రొట్టెలు. చపాతీలాగా తొందరగా కాలవు. ఒక రొట్టె చేసుకునేసరికి ఇంకో ఇది కాలేసరికి ఇంకో రొట్టె చేసుకోవచ్చు మనం. ఇట్లా రెండు వైపులా అటు ఇటు తిప్పుకుంటూ కాల్చుకోవాలి. ఎంత మంచిగా కాల్చుకుంటే అంత కరకర అంటాయి రొట్టెలు. ఒక రోజుకే కాదు, ఎన్ని రోజులైనా ఉంటాయి. ఇవాళ చేస్తే ఒక మూడు రోజుల దాకా తినొచ్చు రొట్టెలు ఇవి. మూడు రోజులైనా తినొచ్చు మంచిగా, జర మంచిగా ఒట్టి కాల్చుకుంటే. చాయలు వేసుకోవచ్చు, పప్పుచారులు వేసుకోవచ్చు, ఏ కూర అయినా మంచిగా ఉంటుంది. ఏ కూర లేకున్నా ఇంత పచ్చడ పెరుగైనా అంత టేస్ట్ ఉంటుంది ఈ రొట్టె మీదకి. చేతితో వేయాలంటే ఇట్లా ఇట్లా వేసుకోవాలి. ఎమ్మటే ఈ నీళ్ళు చల్లుకోవాలన్నమాట. ఇట్లా పొడిపిండి మొత్తం పోతుంది నీళ్ళు చల్లుకుంటే. ఇట్లా మాడిందని అనుకోకండి, మంచిగానే ఉంటుంది రొట్టె, మంచిగా గాలింది అన్నట్టు ఇట్లా ఇట్లా కనపడుతుంది, కానీ మాడినట్టు కనపడుతుంది, కానీ మంచిగా గాలింది రొట్టె ఇది. ఇంట్లో చేయడం రాక కొంతమంది బయట కొనుక్కొచ్చుకుంటారు కదా, బయట వాళ్ళు ఏం పిండి వేస్తారో ఏం సంగతో మనకు తెలియదు కదా. ఇట్లా ఇంట్లో చేసుకుంటే మంచిగా ఉంటుంది. అందుకే చూపిస్తున్నా అందరికీ. వచ్చిన వాళ్ళంటే సరే, కానీ రాని వాళ్ళకి తెలుస్తుందని ఈ జొన్న రొట్టెలు చేయడం చూపిస్తున్నా. జొన్న పిండి కూడా పట్టించుకోండి మీరే, జొన్నలు తెచ్చుకొని మంచిగా కడిగి ఆరబోసి ఎం ఎండబోసుకొని పట్టించుకుంటే మంచిగా ఉంటుంది పిండి. ఎన్ని రోజులైనా ఖరాబ్ కాదు, ఇంకా మనం చేసుకుంటాం కాబట్టి. ఇంకా ఏమేమి వంటలు కావాలో కామెంట్లో చెప్పండి, నాకు వచ్చేవైతే వండి చూపిస్తా.
ఇట్లా అటు ఇటు తిప్పుకుంటూ చేయాలి, లేకపోతే ఈ బండకు అతుక్కుంటుంది రొట్టె.